ఈరోజు మనం అనుకరణ పదాలు అనే వాటి గురించి తెలుసుకుందాం. అనుకరణ పదాలు అనగా ఒక పదం మరల మరల వచ్చినట్లయితే దానిని అనుకరణ పదం అంటారు. ఒకే పదం మరల రెండోసారి కూడా అదే పదంలో వస్తుంది. అటువంటి వాటిని అనుకరణ పదాలు అంటారు. ఉదాహరణకు గబ, మళ్ళీ రెండోసారి వచ్చింది గబ, గబ గబ, ఇలా రెండు సార్లు ఒకే పదం గబ అనే పదం రెండోసారి వచ్చింది గబ గబ. పద పద పద, వల వల వల. ఇటువంటి పదాలను ఏమంటారంటే అనుకరణ పదాలు అంటారు. అనుకరించడం అంటే అదే మాదిరిగా మళ్ళీ చెప్పడం. ఉదాహరణకు నేను మిమ్మల్ని నేను ఒక రకంగా నటిస్తాను, మీరు నన్ను అనుకరించండి అంటాను. అనుకరించండి. ఏం చేశారు మీరు? నేనేం చేస్తే దాన్ని మీరు అనుకరించారు. నేను ఎలా చేస్తే మీరు అలా చేశారు. ఈ పదంలో కూడా ఏ పదమైతే వస్తుందో అదే పదం మళ్ళా అలాగే వస్తుంది. అటువంటి పదాలను అనుకరణ పదాలు అంటారు. గబగబ, పద పద, టపటప, ఇటువంటి పదాలను ఏమంటారు?
అనుకరణ పదాలు.
అనుకరణ పదంలో ఒకే పదం ఎన్నోసారి వస్తుంది?
రెండు సార్లు.
వెరీ గుడ్, అర్థమైంది కదా అనుకరణ పదం అంటే ఏంటో.
అర్థమైంది సార్.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పదం చెప్పండి.
మామ.
వెరీ గుడ్, మల మల.
పద పద.
సింగన పద పద.
పద పద.
వెరీ గుడ్, నీ చెప్పు.
గల గల. వల వల.
వల వల. ఒక్కొక్కరు చెప్పండి.
గల గల.
గలగల, చబ చబ, గబ గబ, కప కప, వడవడ, చక చక, ఢమఢమ.
చప చప. గబ గబ. కప కప. వడ వడ. చక చక. డమ డమ.
వెరీ గుడ్, కలకల.
కల కల.
ఇంకా
కమల.
కమల కాదు, కలకల,
కల కల. చక చక.
చక చక. వెరీ గుడ్,
బర బర.
బరబర, వడ వడ.
వడ వడ.
వీటిని ఏమో ఏ పదాలు అంటారు వీటిని? అనుకరణ పదాలు. ఇప్పుడు వరకు అనుకరణ పదాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మనం దాని గురించి ఒక యాక్టివిటీ బోర్డు మీద చేద్దాం.
అవును సార్.
ఓకే.
అవును సార్.